Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 12వ వచనము. యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమను తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కాని అప్పు చేయవు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తూ వాటి నుండి కుడికి కానీ ఎడమకు కానీ తిరగకుండా నేరుగా నడిచేటువంటి వారికి దేవుడు ఇస్తున్నటువంటి వాగ్దానము. నీవు ఏ దేశములో అయితే నివసిస్తూ ఉన్నావో, ఏ ప్రాంతములో అయితే నివసిస్తూ ఉన్నావో ఆ ప్రాంతములో ఆయన మంచి ధననిధి, వర్షము, భూమి నుండి ఆహారము, ఆకాశము నుండి వర్షము, ఇవి రెండు లేకపోతే మానవుని యొక్క మనుగడే లేదని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డారా, నీవు నివసించేటువంటి ప్రాంతము మీద ఆయన వర్షమును కురిపించి తన మంచి ధననిధిని నీకిచ్చి నీవు చేసేటువంటి కార్యములన్నింటిలో నీకు సఫలతను, ఆశీర్వాదమును దయచేస్తాను అని వాగ్దానమిస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు చేసే కార్యము సఫలమైనప్పుడు, నీవు ధనమును పొందుకున్నప్పుడు నీవు చేయవలసిన కార్యాన్ని ప్రభువారు చెబుతూ ఉన్నారు. అప్పు ఇచ్చేటువంటి పరిస్థితిని నీవు కలిగి ఉండాలి. ఎవరికి ఇవ్వాలి అప్పు? అప్పు ఇస్తున్నారా, వడ్డీకి ఇస్తున్నారా? ఎక్కువగా వడ్డీకి ఇచ్చేవారు ఎక్కువైపోయారు, కానీ అప్పు ఇచ్చేటువంటి వాళ్ళు అంటే అడ్జస్ట్మెంట్. పలానా టయానికి తిరిగి నాకు ఇవ్వు, నేను నా దగ్గరున్న ఇస్తున్నానని చెప్పి అప్పు ఇచ్చేటువంటి వారుగా జనములకు, ఒక్కరికి కాదు, 100 మందికి కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక జనములకు అప్పు ఇచ్చువారిగా మిమ్మల్ని నేను చేస్తానని ప్రభువారు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. నీవు అప్పు చేయవు అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. డబ్బు బాగా ఉన్నప్పుడు దిక్కు తెలియదు, కళ్ళు నెత్తి మీద ఉంటాయి, ఇష్ట ప్రకారం బ్రతుకుతారు, అనేకులకు విచ్చలవిడిగా ఇచ్చేస్తారు, ఇంకా వడ్డీలు అత్యధికమైన వడ్డీని ఆశించి వడ్డీలకి ఇచ్చేస్తారు, అప్పు మాత్రం ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. అటువంటి స్థితి ఒకవేళ ఈ వాగ్దానం చూస్తున్న జీవితంలో నీ జీవితంలో ఉంటే ఎప్పటికైనా మనసును మార్చుకో. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, కొంతమంది సహోదరులు అయితే ఎవరికి తెలియకుండా అధిక వడ్డీకి ఇస్తూ ఉంటారు. ఇక వాటిని లాక్కోలేక, వాటిని వసూలు చేసుకోలేక, ఇంట్లో చెప్పుకోలేక సతమతమైపోతూ ఉంటారు. జాగ్రత్త. నీవు అప్పు ఇచ్చినా కూడా ప్రియ దేవుని బిడ్డ అది మంచిదే, కానీ దేవుడు విడిపించవచ్చేమో. కానీ నీవు వడ్డీకి ఎక్కువగా ఇస్తూ దేవుని యొక్క ఆజ్ఞను నువ్వు పాటించకుండా ఉన్నట్లయితే నువ్వు నష్టపోతావని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రభువిస్తున్న వాగ్దానం ఏంటి అని అంటే, నిన్ను నేను ఆశీర్వదిస్తాను, అనేక జనములకు అప్పిచ్చువాడిగా నేను చేస్తాను, ఇక నుంచైనా జాగ్రత్తగా ఉండు, ఇక నుంచైనా నీ మనస్సును మార్చుకో అని ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియపరుస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చూడండి, 99% అప్పుల సమస్యల్లోనే ఉంటూ ఉన్నారు. అప్పిచ్చేవారు లేరు ప్రియ దేవుని బిడ్డలారా, అప్పు చేసేవారుగానే ఉంటున్నారు. ఎంత అప్పు తీసుకున్నా సరిపోవడం లేదు. ఎన్ని అప్పులు చేసినా ఇక్కడ అప్పు తీసుకొని అక్కడ కట్టడం, అక్కడ తీసుకొని ఇక్కడ కట్టడం, ఇక్కడ తీసుకొని అక్కడ కట్టడం, ఇవి తప్పితే అవి క్లియర్ అయ్యేటువంటి ఛాన్సెస్ కనిపించడం లేదు. ఎందుకనంటే వారి కార్యములు ఆశీర్వదించబడడం లేదు. మీ కార్యములు ఆశీర్వదించబడాలి అని అంటే, మీ దేశంలో మీ ప్రాంతంలో సమృద్ధి అయిన వర్షము కురవాలి అని అంటే ఆయన ఆజ్ఞలను పాటిస్తూ అప్పు ఇచ్చువారిగా ఉన్న లక్షల్లో వేలల్లో కాదు, నీ స్థితి కొద్దీ 100 రూపాయలైనా సరే ఇతరులు ఎవరైనా అడిగినప్పుడు నీ దగ్గర ఉంటే ఎదుటివారికి ఎప్పుడు ఉన్నట్లుగానే కల్పించవచ్చు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఎవరిని కూడా భేదవారిగా మనం చూడలేము. వారి డ్రెస్సింగ్ కావచ్చు, వారి ఫొటోస్ కావచ్చు, వారి పరిస్థితిని చూస్తే మనం ఏమనుకుంటాం, వారి స్టేటస్ కావచ్చు, అబ్బా వీళ్ళు చాలా రిచ్ అనుకుంటాం, కానీ ఏమి కూడా ఉండకపోవచ్చు. ఒకవేళ ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ నీ దగ్గర ఉంటే అప్పు ఇచ్చేటువంటి స్వభావాన్ని కలిగి ఉండు. దేవుడు నిన్ను దీవిస్తాడు. అప్పిచ్చువాడిగా నేను చేస్తానని ఆయన ఇచ్చిన వాగ్దానం మరి ఎలా నెరవేరుతుందో ప్రియ దేవుని బిడ్డ ఆలోచించి అప్పులు చేయక అప్పిచ్చువారిగా అనేకులకు ఆశీర్వాదకరముగా నేను మిమ్మల్ని చేస్తాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానమును పొందుకొని అప్పుల సమస్యలో నుంచి విడుదల పొందినట్లుగా ఇక నుంచైనా మంచి ఆశీర్వాదమును నీ కార్యములు అప్పిచ్చువారిగా ఉండునట్లుగా దేవుడు మిమ్మల్ని అందరినీ మార్చున్నట్లుగా మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా.
పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డల జీవితాలలో ఈ ఆశీర్వాదం లేదేమో నాయన, ఇతరులకు అప్పిచ్చేటువంటి ఆశీర్వాదం లేదేమో నాయన, ఇంకా నాయన అప్పు తీసుకునే స్థితిలోనే ఉన్నారేమో అయ్యా, మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా వారికి మీ ధననిధిని దయచేయండి నాయన. మీ మంచి ధననిధిని బిడ్డలకు దయచేయుదురుగాక, కురిపించుదురుగాక, వారి మీద ఆశీర్వదించుదురుగాక, వారి కార్యములు సఫలపరచుదురుగాక. యేసునామములో అడుగుచూ ఉన్నాను ప్రభువా, మీరే సహాయము చేయండి. మీ బిడ్డలని అప్పిచ్చు వారిగా మంచి మనసును కలుగచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. దేవా, అప్పుల సమస్యల్లో ఉన్న కుటుంబాలను, బిడ్డలను ప్రత్యేకముగా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు ఏ పరిస్థితుల్లో చేశారో ప్రభువా, బిడ్డల చదువు విషయమై, అనారోగ్య విషయమై చేస్తుంటే అయ్యా మీరు దయచేసి వారిని తీర్చమని, అయ్యా వారికి నాయన అయ్యా ఏ ఒత్తిడి లేకుండా సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. అయ్యా నాయన సుఖభోగముల కోసం చేస్తుంటే నాయన దయతో క్షమించి ఇక నుంచి అయినా ప్రభువా బుద్ధి తెచ్చుకొని చక్కగా జీవించుటకు, ఉన్న దాంట్లో తృప్తిగా ఉండుటకు సహాయము చేయమని మీ బిడ్డలు అనేక జనములకు ఆశీర్వాదకరముగా అప్పిచ్చువారిగా చేసి ఆశీర్వదించి మీరే మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా మీ మంచి ధన నిధులతో ఆశీర్వదించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.